హాయ్ ఫ్రెండ్స్, ఇది కొబ్బరికాయ ఒలుపు అంటారు. ఇది కొబ్బరికాయ ఒలు ఒలితే ఇది అరవై ఐదు పైసలు వస్తుంది ఫ్రెండ్స్. ఇది రోజంతా ఒలిస్తే వెయ్యి కాయలు ఒలిస్తే ఆరు వందల యాభై రూపాయలు వస్తుంది. ఈ పని అయితే చాలా కష్టంగా ఉంటుంది. ఇది ఇది మా నాన్నగారు వాళ్ళు చేస్తారు ఈ కొట్టులోను. నేను మామూలుగా అయితే తాపి పని చేస్తాను. వాళ్ళ దగ్గరికి వచ్చాను సరదాగా ఈరోజు ఒలుస్తున్నాను. చాలా కష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది ఒలాలి, కానీ ఆ గుణపంతో రిసిగ్గా ఉంటుంది. కష్టపడాలి. కష్టపడితే రోజంతా ఒలితే ఆరు వందల యాభై అలా వస్తుంది. అలా అని రోజు ఉంటుందో లేదో తెలియదు. వర్షం పడితే పని కూడా ఉండదు వీళ్ళకి. అంతా బయటే ఉంటుంది ఎండలోనే పని. మొత్తం ఎండకు చేస్తూనే ఉండాలి. ఆ పైన ఉంది చూసారా, అది ఆకు అడ్డెట్టుకుని అలా చేస్తూనే ఉంటారు. అలా ఒలుస్తూనే ఉండాలి. అది ఎండని నీడని ఏమి ఉండదు. అలా చేస్తూ ఉంటేనే ఒలుపు అవుతుంది. ఇది మేము చేసే పని ఇది. ఇదిగో కాయ పుట్టుబడులకి వీటికి వెళ్తూ ఉంటుంది. ఆ సంచిలో పట్టేస్తున్నారు అది. అలా రాసి చేసిన దాన్ని ఒలుచుకోవడం, పొట్టు పొట్టు పడతాం, ఇది చేస్తూ ఉండాలి. ఒలటం కూడా చాలా కష్టమే ఫ్రెండ్. అది పిలక్కాయ అంటారు దీన్ని. అది ఒలుతుంటే అలాగ అవుతూనే ఉంటాయి ఇవి. చేతికి తగలకుండా చూసుకుని ఒలుతూ ఉండాలి. చేతికి తగిలితే గుచ్చుకుంటుంది, చాలా బ్లడ్ వచ్చేది గుచ్చుకున్నప్పుడు. అది.